తాను రైతు బిడ్డనేనని, కావలి నియోజకవర్గంలో రైతులకు అన్ని విధాలుగా అండగా ఉంటానని కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తెలిపారు. నెల్లూరు జిల్లా కావలి పట్టణంలోని ఓ కళ్యాణ మండపంలో అన్నదాత సుఖీభవ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడులు పథకాన్ని ప్రారంభించే కార్యక్రమాన్ని డిజిటల్ స్క్రీన్పై వారి ప్రసంగాన్ని ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి, నాయకులు, అధికారులు వారి మాటలను తిలకించారు. 18,353 మంది రైతుల ఖాతాల్లో జమ కానున్న నగదు చెక్కును అధికారులతో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ జిల్లాలో గతంలో ఎన్నడూ లేని విధంగా రెండో కారు పంట సాగు అవుతుందన్నారు. సోమశిల కావలి కాలువ ద్వారా రైతులు సుభిక్షంగా పంటలు సాగు చేసుకునేలా కృషి చేస్తానని తెలిపారు. రైతులు పంటలు వేసే ముందు విధిగా సాయిల్ టెస్ట్ చేయించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ప్రకృతి వ్యవసాయ శాఖ డైరెక్టర్ రాజశేఖర్, వ్యవసాయ శాఖ Kavali AD Nagaraju, AMC chairman Alekhya, MPDO Sridevi, tahsildar Shravan Kumar, తెదేపా నాయకులు పట్టణ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్, ప్రధాన కార్యదర్శి బాబురావు, నాయకులు కండ్లగుంట మధుబాబు నాయుడు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
అంటే నిన్నటి రోజున మన నెల్లూరు జిల్లా చరిత్రలో, రైతాంగ చరిత్రలో 5 లక్షల ఎకరాల రెండో పంట వేసిన సంవత్సరం ఏదైనా ఉందంటే ఈ 2025 సంవత్సరం. ఈ మంచి ప్రభుత్వం ఉన్నటువంటి పరిపాలనలో, చంద్రబాబు గారి నాయకత్వంలో, శుభ్ర పరిపాలనలో ఈ రోజు రైతాంగం చాలా ఆనందంగా ఉంది. ఒక్కసారి కూడా రైతాంగం చూడండి, నిరంతరం కూడా మీరు రైతాంగం అంతా కూడా పంటలు పండించుకోవడం మీకు తెలిసినటువంటి పరిస్థితి. గత 5 ఏళ్లలో రైస్ మిల్లర్లు కావలికి సంబంధించినటువంటి ఎక్స్ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి గారు కుమ్మక్కై బస్తాకి 8 కేజీలు 9 కేజీలు రేటు రానికుండా వాళ్ళు ప్రైవేట్గా అమ్ముకునేటట్టు దుర్మార్గంగా చేస్తే రైతులు రోడ్ల మీద పనుకున్న పరిస్థితిని మీరు మర్చిపోయారు. ఒక్కసారి ఆలోచించమని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. ఈ రోజున సీఎంఆర్ కింద మీరు ఒడ్లు అమ్మితే విద్యుత్ 24 గంటల్లో మీ అకౌంట్లో డబ్బులు వేసిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం ఫ్రంట్ ప్రభుత్వం, చంద్రబాబు నాయకత్వాన్ని మీకు అందరూ కూడా తెలియజేస్తున్నాం. జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలు అందరూ మంత్రులతో కూర్చున్నాం, కలెక్టర్లతో కూర్చున్నాం, ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా చూసుకోవడం కూడా జరిగిందనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. కాబట్టి శుభ్ర పరిపాలనలో ఈ రోజు ఇచ్చినటువంటి రైతాంగానికి సంబంధించినటువంటి మోడీ స్టార్ట్ అయిందా? అన్నదాత సుఖీభవ నిధులు ఇవ్వడం జరిగింది. ఒక్కసారి మనం ఆలోచిస్తే ఈ రోజు నాణ్యమైనటువంటి విత్తనాలను ఎక్కడ ఇబ్బంది లేనటువంటి తరగా ఈరోజు సబ్సిడీలో ఇస్తున్నారు. యూరియా బస్తా ఈరోజు 2000 రూపాయలు ఉంటే ఈరోజు సబ్సిడీలో ఇస్తున్నారు. అన్ని సబ్సిడీలో ఇస్తూ రైతాంగానికి మంచి గిట్టుబాటు ధర ఇస్తున్నారు. అందుకనే తెలుగుదేశం పార్టీ రైతుల పక్షపాతి. అందుకనే ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ లోగోని ఆవిష్కరిస్తే ఆ ఆవిష్కరించిన లోగోలో రైతాంగానికి సంబంధించిన నాగలి గుర్తు ఉంది అంటే అది తెలుగుదేశం పార్టీ యొక్క రైతుల పట్ల ఉన్నటువంటి చిత్తశుద్ధి అని మీ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఎప్పుడు రైతాంగం గురించి ఆలోచిస్తూనే ఉంటారు. ఈ రోజు డ్యాములు కట్టిన, సోమశిల డ్యాములు పూర్తి చేసిన, ఈ రోజు నెల్లూరు జిల్లాకి సోమశిల ఒక కల్పతరువుగా మారిందంటే దానికి స్వర్గీయ ఎన్టీ రామారావు గారి కారణం అనే విషయాన్ని కూడా మనం గుర్తుంచుకోవాలి. వారు నాటిన బీజం ఈ రోజున 70-83 టీఎంసీల కెపాసిటీతో ఈ రోజు సోమశిల డ్యాము.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది 27 సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ 2024-25 విద్యా సంవత్సరంలో 50కి పైగా ఎంఎన్సీ కంపెనీలలో 600కు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక ప్యాకేజ్ 12 lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, 3D printer, Juniper network centre of excellence, robotics, IoT centre of excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.
Hi Nellore, please subscribe to N3 TV.